జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో రేపు ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా వారి హక్కులపై అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తున్నామన్న జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి కె జోష్న. పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు ఆదేశాల మేరకు ప్రపంచ ఆదివాసుల దినోత్సవాన్ని శనివారం ఘనంగా నిర్వహించనున్నట్లు గిరిజన సంక్షేమ శాఖ జిల్లా అధికారి కె జోష్న తెలిపారు. ఆదివాసుల హక్కుల పరిరక్షణపై వారికి అవగాహన సదస్సు మరియు సంక్షేమ పథకాలు పొందేందుకు సూచనలు, సలహాలు ఇచ్చేందుకు కలెక్టరేట్లోని గుర్రం జాషువా సమావేశ మందిరంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమానికి సంబంధిత కుల సంఘాల నాయకులను, ప్రజాప్రతినిధులను ఆహ్వానించామన్నారు. కావున ఈ కార్యక్రమాన్ని ప్రజలు విజయవంతం చేయవలసిందిగా ఆమె ప్రజలను కోరారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జ్యోత్స్న, జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి, పల్నాడు జిల్లా. మరి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రేపు అనగా ఆగస్టు తొమ్మిదవ తేదీన గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని మనం నిర్వహించబోతున్నాము. దీనికి వేదికగా కలెక్టరేట్లోని గుర్రం జాషువా హాల్లో ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోబోతున్నాము. మనకి జిల్లాలో రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారము లక్ష నలభై నాలుగు వేల మంది గిరిజనులు ఉన్నారు. మరి వీరిలో ముఖ్యంగా సుగాలీసు, చెంచు, యానాదులు, ఎరుకులు ఉన్నారు. మరి రేపటి కార్యక్రమానికి వీరందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా ప్రజా ప్రతినిధులందరికీ కూడా అందరికీ కూడాను ఆహ్వానం తెలపడమైనది. అదేవిధంగా మరి స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా ఎంపీ గారిని కూడా ఆహ్వానించడం జరిగినది. మరి ఈ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సంఘ నాయకులతో కూడా ముందస్తు మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రేపు జరగబోయే కార్యక్రమంలో గిరిజనులకు సంబంధించినటువంటి హక్కులపై కూడా కొంత అవగాహన కార్యక్రమం నిర్వహించబోతున్నాము. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతంలో ఉన్న అందరు గిరిజనులు కూడాను ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you.
BHARATHA VANITHA T V.